ఉంపు కడతారా? పాపం కదరా.
గుంపు కట్టడం అంటే పేమించేసుకున్నాం కదరా. అయ్యి పేమించేసుకుంటున్నా, మీరు పేమించేసుకుంటున్నారు. మీరే మాటకి అడ్డుగారలే. ఏ ఆసి, చీకటి అడగకుండా బేగొచ్చేయండి.
సరే సరే.
చూడలేదు కదా.
ఏమైంది?
ఆయిల్ అయిపోయినట్టుంది.
ఇప్పుడెలా?
నేను పనిలో ఉన్నాను, తర్వాత మాట్లాడతాలే.
అయ్యా, ఆ కాలేజీ బస్సు వచ్చే ఏడైనా బేబమ్మ ఇంకా ఇంటికి రాలేదయ్యా.
ఏంటి?
హలో,
నేను రాయను మాట్లాడుతున్నాను.
చెప్పండి రాయన గారు.
బస్సు ఇంకా ఊళ్ళోకి రాలేదంటే?
రాయన గారు,
బేబమ్మ ఇంకా ఇంటికి రాలేదు.
ఒంట్లో బాగోలేదని చెప్పి మేడం పర్మిషన్ తీసుకుని మధ్యాహ్నం ఇంటికి వెళ్ళిపోయిందటండి.
ఆ, నువ్వు ఎలర్ట్గా ఉన్నావా లేదా అని చెక్ చేశాను. పాప స్నేహితులతో సినిమాకి వెళ్ళుంటది, ఒక అరగంటలో వచ్చేద్దదిలే. ఏంటి?
అలాగేనయ్యా.
ఫిషింగ్ యార్డ్ కోసం మా కొంపలు లాగేసుకుంటారా? నాశనం అయిపోతాం. మీటింగ్ కూడా
ఈ బేబమ్మ గారు ఒకరు ఎప్పుడు చూసినా సముద్రం పక్కనే తిరుగుతా ఉంటారు. బట్టల నిండా ఇసుకే.
ఏంటమ్మా బట్టలు తడిసినాయి?
ఫ్రెండ్స్తో బీచ్కి వెళ్ళాను నాన్న.
మీరు ఆయన గారండి, పొలాల మోసాక బోటు వేయకూడదు కదండి. ఇందాడు మీ ఊరోడు ఎవడో సాయంత్రం బోటు వేసుకుని సముద్రంలోకి వెళ్ళాడండి, ఆడపిల్లని వేసుకుని.
నేను పనిలో ఉన్నాను, తర్వాత మాట్లాడతాను.
రాయనం గారు, ఏంటండి అన్యాయం? మీటింగ్ కూడా పెట్టుకున్నాం కదండి. రాత్రి రాత్రి ఇల్లు పడగొట్టేస్తే ఉన్న పళంగా ఎక్కడికి వెళ్తామండి? పిల్ల జల్ల అన్యాయం అయిపోతారు బాబు.
జలయ, నీతో మాట్లాడాలరా.
అయ్యా బాబాబు ఆపించండి, ఆ కూల్ చేయడాలు ఆపించండి బాబు, అన్యాయం పోతామండి. వద్దయ్యా.
అయ్యి బాబోయ్, మూమెంట్ ఏదో తేడా కొట్టేస్తుంది.
అయ్యా అయ్యా ఆపించండి అయ్యా, మీకు పుణ్యం ఉంటుంది అయ్యా. అయ్యా
జలయ,
అయ్యా,
పొలాల అమావాస్య దాకా ఎవరు పడవల సముద్రంలోకి వేయకూడదు కదా.
అదే కదా మనం పెట్టుకున్న కట్టుబాటు.
కానీ నీకు తెలియకుండా ఒక పడవ వెళ్ళిందిరా.
పడవెళ్ళడమేటయ్యా?
వెళ్ళిందిరా. ఎవడో పొట్టకూటి కోసం కక్కుర్తిపడి వెళ్ళాడు అనుకుందాం, కానీ సాయంత్రానికి తిరిగి వచ్చేయాలి కదా. ఇంకా రాలేదేటి?
అయ్యా మా బతుకులు పోతుంటే మీరు ఆ పడవల గురించి మాట్లాడతారేంటయ్యా?
పడవ ఒక్కటే అయ్యుంటే నేంత దూరం వచ్చేవాణ్ణి కాదురా. అందులో నా కూతురు కూడా ఉంది.
అయ్యా,
మీ వాళ్లల్లో ఎవడైనా తీసుకెళ్ళాడా? తీసుకెళ్ళినోడికి సాయంగా వెళ్ళాడా? ఈ విషయం ఏదైనా నా కూతురు లేదన్న మాట ఇప్పుడు ఇంట్లో తెలిసిందే. తెల్లారేసరికి నా కూతురు ఇంట్లో లేకపోతే ఊరు మొత్తం తెలుస్తుంది. జలయ, పొద్దున కల్లా నా కూతురు నా ఇంట్లో ఉంటే సచ్చేదాకా మీ ఇళ్లలో మీరుండొచ్చు.
అయ్యా,
మాట పొదుపు చాలయ్యా. రాయనంకి పరువు వేరు, ప్రాణం వేరు కాదురా, రెండు ఒకటే.
అట్టాగేనయ్యా, అట్టాగే.
ఉన్నోడి శవమే ఒంటరిగా పోదంటారా? అలాంటిదాడి పద్దెనిమిదేళ్ల కూతురు ఒక్కతే పోతాదనుకోకండి. సుడు, నూట యాభై ఇల్లుల్ని అందులో ఉన్న జనాల్ని ఎంటెట్టికిళ్ళిపోతాది. మన అనుకున్న వాళ్ళని తీసుకెళ్ళు. ఏటి
ఆసిగా ఎక్కడ్రా? మాయా మాయా.
ఆసిగడ్డక్కడ్రా?
ఏమ్మా ఏంటి అలా చూస్తున్నావ్?
చేపలు ప్రేమించుకుంటాయని చెప్పావు కదా, కనిపిస్తాయేమో అని.
భయం వేయట్లేదా? పొలాలు అమ్మేసేదాకా ఒక్క బోటు కూడా రాదు. అసలు ఏటి వెళ్ళడానికి అవకాశం కూడా లేదు.
అయితే ఈ ఒక్క రాత్రి ఎనభై సంవత్సరాలు గుర్తుండిపోయేలా బతికేద్దాం ఆసి.
రే గోవిందో, సముద్రం ఆకాశం కలుస్తాయంటావరా?
అయ్యా, అల్లెంత దగ్గర పడినా ఆకాశాన్ని ఎలా అందుకుంటాయ్యా?
మరి ఆకాశం వంగితే?
ఈరోజు తారీఖెంత?
ఏప్రిల్ పద్దెనిమిది రెండు వేల రెండు అయ్యా.
గుర్తుంచుకోరా ఈ తారీఖు. కోటగిరి శేషారాయణమనే నేను రెండు వేల పన్నెండులో సావచ్చు, రెండు వేల ఇరవై రెండులో సావచ్చు. కానీ నా పరువుని పరపతిని ఈ సముద్రం మీదకి ఈడ్చుకెళ్ళినోడెవడో నా చేతిలో సావాలా? ఈ రోజు నా కూతురు కాలేజీలో ప్రసన్ మేస్ అని పలకాల. ఈ రెండుట్లో ఏ ఒకటి జరగకపోయినా నేను సచ్చింది ఈ రోజే అన్న సమాధి మీదేసేరా. ఈ లోపు నువ్వు సత్తే ఈ ఒక్క మాట నీ కొడుక్కి.